మొలకలండి, స్వీట్ కార్ను, బంగాళదుంప, వీటన్నిటితో కొబ్బరి, వీటితో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఆరోగ్యకరమైన కర్రీ ఇది, చాలా చాలా రుచిగా ఉంటుందండి. వేసేసుకుని ముందు క్యారెట్, అలాగే స్వీట్ కార్ను, అలాగే పెసల మొలకలండి. చాలా హెల్దీ రెసిపీ అండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి కాస్తంత ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకుందామండి. ముక్కలే ఉన్నాయి కాబట్టి సా కల్లుప్పు వేస్తున్నానండి నేను, కాస్తంత పసుపు కూడానండి. కుక్కర్ విజిల్ రానిద్దామండి, ఎక్కువ రానివ్వకూడదు. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట వీటికి. మనము టూ విజిల్స్ రానివ్వాలండి, ఎక్కువ రానివ్వకూడదు. టూ విజిల్స్ వచ్చేసేయండి. ఇక్కడ ఆఫ్ చేసేసుకుని స్టవ్. కొబ్బరి అండి మనము ఇలా మిక్సీ వేసుకోవాలన్నమాట. మనం తీసుకున్నటువంటి కొబ్బరిని రెడీ పెట్టుకోవాలి. విజిల్ ఆరిపోయేలోపండి బాండి తీసుకుని బాండీలో ఆయిల్ ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఎక్కువ కూర కాబట్టి కొంచెం వేగిపోయాయండి, తీసేసుకున్నాం. ఆవాలు, పచ్చెనపప్పు, అలాగే మినపప్పు, కాస్తంత జీలకర్ర, అలాగే కాస్తంత పసుపు అండి, కరివేపాకు. వేగిపోయిందండి. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, అలాగే అండి నాలుగు లవంగాలు, ఒక చెక్క అండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు అండి. మసాలాలు ప్లెయిన్గా కూడా వండేసుకోవచ్చు అనమాట ఈ కూర, అవన్నీ వేసుకోకుండా. ఈ కూరలో ఎప్పుడైనానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ మైల్డ్గా వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ వేస్తే అది మళ్ళీ డామినేషన్ చేస్తుంది. అందుకని నేను చూద్దామండి ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. కొంచెం వాటర్ ఉంటుందండి, ఇది మనం ఎగరబెట్టేసుకుందాం వాటర్ని. చూడండి ఇలా ఈ వాటర్ మనం ఎగరబెట్టేసుకుని ఆ కూరలో వేసేసుకుందాం. ఈలోపు అండి స్టవ్ మీద పెట్టుకుని నీళ్లు ఎగరనిచ్చేద్దాము. వాటర్ పారబోయకూడదు, విటమిన్స్ అన్ని దాంట్లోనే ఉంటాయి కాబట్టి. అందుకే కొంచెం ఇంగు వేద్దామండి. ఈ ఉల్లిపాయకి సరిపోని సాల్ట్ కూడా వేసుకుందాము. పచ్చి కొబ్బరి కాబట్టి అండి ఇది కూడా మనం ముందే వేసి వేయించేసుకుందాం. ముక్కలు ఎలా చూడండి అండి, అడుగంటకుండా దగ్గరుండి వేయించుకోవాలి దీన్ని. ఇలా ముక్కల్లో నీరంతా ఎగిరిపోయిందండి, ముక్కలు వేసేద్దాము. మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకునండి ఇది మనం ఇలా వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టింది కాబట్టి మాడిపోతుంది. ఆల్రెడీ కారం పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి అండి కారం ఎక్కువ పట్టదు. ఈ కూరలో కారం ఎక్కువ తీసుకోదండి. కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కూడా ఒకసారి కలిగి తిప్పుకుందాము. ఎక్కువసేపు పట్టదు. ఎంత బాగుందో చూడండి అండి, కలర్ఫుల్గా హెల్దీ. మనం ఎన్ని తిన్నా తినపోయినా ఈ కూర తింటే మనకి ఆ రోజు నుండి క్యాలరీస్ అన్నీ కూడా వచ్చేస్తాయి.
చివరిగా అండి కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం ధనియా పౌడర్ అండి. కొంచెం కొంచెం వేస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఒక పావు స్పూను గరం మసాలా పొడి ఇవ్వనండి. ఇవి అండి ఒక టూ మినిట్స్ ఆ పొడులన్నీ వేసిన తర్వాత మనం ఇలా కొంచెం వేయించుకుని అంత మెల్ట్ అయ్యేటట్టుగా చూసి తర్వాత మనం తీసేసుకోవటం అయిపోయిందండి. కూర రెడీ అయిపోయిందండి. స్వీట్ కార్న్, బంగాళదుంప, క్యారెట్, కొబ్బరి కూర అండి ఇది. కాకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండి. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. చాలా చాలా బాగుంది కూర, మీరు తిన్నారంటే వదిలిపెట్టరు. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. అలాగే జీడిపప్పు కూడా మనం వేసేసుకుందాము. రెడీ అండి కూర. స్వీట్ కార్న్, బంగాళదుంప, క్యారెట్, కొబ్బరి కర్రీ అండి. మీరు అందరూ కూడా చేసుకుని ఎలా ఉందని చెప్పండి అండి. Thank you so much అండి.